గారు మాంత్రికులు అంటున్నాం, భూత వైద్యులు అంటున్నాం, దెయ్యాలు అంటున్నాం, చేతబళ్ళు అంటున్నాం, ఇవన్నీ ఉన్నాయా? ఏడున్నాయా ఇవన్నీ అని నువ్వు అనొచ్చు, నేను చెప్పొచ్చు. నీ మాట బేసిక్ కాదు, నా మాట బేసిక్ కాదు. బైబిల్ ఏది చెప్తే మనం అది నమ్మాలన్నమాట. బైబిల్ వీటి గురించి ఏం చెప్తుంది అని కనుక మనం ఆలోచన చేస్తే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో దేవుడు స్పష్టంగా వీటిని గురించి వ్రాయించాడు. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమున నువ్వు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ కృత్యములను నువ్వు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారుడునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదెగాండ్రనైనను మేఘశకునములే గాని సర్పశకునములే గాని చెప్పువానినైనను, అదిగో చూడండి, చిల్లంగి వానినైనను మాంత్రికునైనను ఇంద్రజాలికునైనను కర్ణపిశాచమునడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చెయ్యువానినైనను మీ మధ్యలో ఉండనీయకూడదు. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఇవన్నీ ఉన్నాయని మోషే కాలంలోనే దేవుడు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో దెయ్యాల్ని తన నోటి మాట చేత వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత ఆయన శిష్యులు వాళ్ళ కచ్చిపులు తగిలినప్పుడు కూడా చాలామంది వాళ్ళ నీడ పడినప్పుడు కూడా స్వస్థత పొందటం, దెయ్యాలు వదిలిపెట్టడం మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఇక ఈ రోజులకు వచ్చేసరికి అపోస్తులైన పౌలు తన పత్రికలో రాస్తూ అంటాడు, మనం పోరాడునది శరీరాలతోటి కాదు అంటాడు. కాబట్టి దయ్యం అనేది ఉంది, చిల్లంగి అనేది ఉంది. ఒక మాంత్రికుడిగా నేను చెప్పగలను, బైబిల్ ఆధారంగా కూడా నేను ఇప్పుడు చూపించాను. చిల్లంగితనం, which craft అని వాడబడింది ఆ పదం. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ ఉన్నాయి అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మేము ఆ దినాల్లో ఏం చేసేవాళ్ళం, ఎట్ట చేసేవాళ్ళం? ప్రజల్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మోసం చేసేవాళ్ళం. ఎలా చేసేవాళ్ళం? అది ఎందుకు చెప్తున్నానంటే మీరు మోసపోకుండా ఉంటారని, అలాంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉంటారని చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. దేవునికి స్తోత్రం. రెండు నెలల నుంచి ఒంట్లో బాగోలేదండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ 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 రిపోర్ట్లు. అప్పుడు వీళ్ళకి కొంచెం అనుమానం రావటం ప్రారంభమైంది. ఆ వచ్చే అనుమానాల్లో మొట్టమొదటి అనుమానం ఏంటో తెలుసా? మాకెవడో చేతబడి చేసాడు. దానికన్నా శ్రేష్టమైన అనుమానం ఇంకోటి లేదు.
ఇట్లాంటి వాళ్ళు మా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఎప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు. మమ్మల్ని ఏమనేవాళ్ళు తెలుసా? నన్నేమో చి చిన్న స్వామి, మా తాత ఏమో పెద్ద స్వామి. ఆయన పెద్ద గురువు అయితే నేను బుడ్డ గురువు. స్వామి ఏంటి మాకెందు రెండు నెలల నుంచి ఇంట్లో ఒంట్లో బాగుండట్లేదండి. అయితే మాకెవరన్నా ఏమన్నా చేశారా అనుమానంగా ఉందండి. హే ఊరుకో, నీకెవరు చేస్తారు? భలే వాడువే, మా ఇంటికి ఎదురుడే చేసాడు. ఎంత ఖచ్చితంగా చెబుతారో. ఇంకొకళ్ళు ఏమనేవాళ్ళు తెలుసా? మా కోడలు మన్న గొడవ పెట్టుకొని అత్తమ్మ నీ ఎవరం తేలుస్తాను ఉండండి, అది అన్న కాడి నుంచి నాకు బాగుండట్లేదయ్యా. ఇప్పుడు కోడలు చేసింది చేతబడి, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెళ్ళ మీద, పాపం కూతురు కొడుకు మీద తప్పని అందరి మీద చెప్పేవాళ్ళు వీళ్ళిద్దరు అందరూ. వీళ్ళిద్దరే మంచోళ్ళు, ఎందుకంటే రేపు ఏట్లో పడేయటానికి. ఏసు రక్తమే అంతా చెప్పనిచ్చి మేము అనేవాళ్ళం, అట్లానా అనేవాళ్ళం. ఎంతగా నాకు తెలియక అడుగుతా, ఇప్పుడు మీరు చెప్పాలి నాకు సమాధానం. మా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాల్సింది మేమా వాళ్ళ? ఎవరు చెప్పాలి? మేము చెప్పాలి. మమ్మల్ని చెప్పనిస్తున్నారు వీళ్ళు, వాళ్ళే చెప్పేస్తున్నారు. ఇంటికి అన్నవాడు చేశాడు, ఇంటి ముందోడు చేశాడు, ఇంటి పక్కోడు చేశాడు, కోడలు చేసింది, అల్లుడు చేశాడు, ఆడబిడ్డ చేసింది, అన్నదమ్ముడు చేశాడు. మేము అనుకునేవాళ్ళం, మా తాత నేను జోక్గా, తాత మనమే సోదోళం అనుకుంటే వీళ్ళు మన మీద డబ్బులు సోదోళ్ళే, వాళ్ళే మనకు చెప్తున్నారు. ఏసు రక్తమే. ఇదిగో ఎవడు చేశాడు, ఏం చేశాడు, ఏం పట్టింది అనేది ఇప్పుడు కాదు, రాత్రికి రా నీ కళ్ళకు చూపిస్తామని చెప్పేవాడు. ఏందయ్యా మళ్ళీ చెప్పు అనేవాడు. నీ ఒంట్లో ఉన్నది ఇంట్లో ఉన్నది నీ కళ్ళకు చూపిస్తామని చెప్పేవాడు. నిజంగా కనపడిద్దా? ఖచ్చితంగా కనపడిద్ది. నీ ఒంట్లో ఉన్నదా నీ కళ్ళకు కనపడిద్ది. సాయంత్రం రా, రాత్రికి రా. రాత్రి ఎన్ని గంటలకి? రాత్రి పన్నెండు గంటలకి. వామ్మో, పన్నెండు గంటలకా? ఆ టైంలో భయం కదయ్యా. ఏడింటికి వస్తాం, కుదరదా? చూడక్క, నీకులాగా దెయ్యాలు సందకాడి దీని పెందలకాడు పడుకోవే తల్లే. ఆటికి ఒక టైం ఉంటుంది. సినిమాలు సీరియల్లో చూస్తూనే ఉంటారు. రాత్రి పన్నెండు అవ్వంగానే ముళ్ళు టాంగని మోగుద్ది. ఇంకా లేచిద్ది కదా సుశాణాలని చీహా అని కేకలు పెట్టుకుంటా. ఇలా బాగోలేంది నాకే, నువ్వు లేచిరా. లేచి వచ్చేవాళ్ళు. ఇదిగో ఈ పుస్తకంలో నుంచి ఒక పేపర్ చించుకో, ఒక పేపర్ చించుకుని పుస్తకం చూసుకో, ఏమి లేదు తెల్లగా ఉందయ్యా పేపరు.
ఆ పేపర్ చించి సాంబ్రాణి నొప్పుల మీద పేపర్ని ఇలా పట్టుకోమనేవాళ్ళం. ఇలా పట్టుకునేవాళ్ళు. ఏం జరిగేదో తెలుసా? అప్పటికప్పటికే అక్కడికక్కడికే ఆ పేపర్లో చిప్పిరి చిప్పిరి జుట్టు, పొడవాటి కొమ్ములు, ఎంతడలపు నేలిక, ఒక భయంకరమైన ఆకారం ఎర్రగా ఉద్భవించేది. ఆ బొమ్మను చూసి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గడగడ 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 వణికిపోయేవాళ్ళు. అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు దెయ్యం బొమ్మ కదా, ఏందయ్యా ఇది ఎంత భయంకరంగా ఉందంటే నేను అనేవాడిని, తాతోయ్ చిన్నది కాదులే పెద్దదే పట్టింది, నాకు తెలిసి ఈవిడ రెండు నెలల కన్నా ఎక్కువ రోజులు బతకదని చెప్పేవాడిని. ఈ ఎన్నోళ్ళు వామ్మో అని అక్కడ ధన్మని పడిపోయేవాళ్ళు. పడిపోయి వామ్మో నేను చచ్చిపోతానంట నాయనో, నా కూతురికి ఇంకా పెళ్ళే కాలేదు, నా కొడుకు చదువే పూర్తి కాలేదు, నేను లేనిదే మా ఆయన ఒక్క రోజు కూడా అన్నం తిండి, ఏం చేద్దాం ఇప్పుడు? ఏడిసి ఏడిసి దొల్లాడేవాళ్ళు కదా, మా మెల్ల అంతా దొల్లాడేవాళ్ళు. ఇదిగో అప్పుడు భూత వైద్యం చేసేటప్పుడు రోజు డజన్ మంది మా ఇంటి ముందు శోఖండాలు పెట్టి ఏడిచేవాళ్ళు. ఎందుకో వీటిని చూసి ఏడ్చి ఏడ్చి పాపం మా మెల్ల అంతా కూడా దుమ్ము దుమ్ము అయిపోయేది మాట, అంత బాగా ఏడ్చేవాళ్ళు. వాళ్ళ ఏడుపు చూసి నాకు కూడా వచ్చేది నిజంగా ఏడుపు. తాత పాపం వాళ్ళు ఏడుస్తున్నారే అంటే, అరవబాకరా, వాళ్ళు ఏడిస్తే ఎంత ఏడిస్తే మనకంత మంచిదిరా, నువ్వు ఏడవబాకనేవాడు. నీకు ఉన్నది సమస్య పోవాలి అంటే ఒక ఐదు వేలు ఇచ్చావంటే నీ సమస్య అంతా తీరుస్తామని చెప్పేవాడు. ఎందుకు చెప్తున్నానంటే అలాంటి పనులు చేస్తారు వెళ్ళకూడదని చెప్తున్నా నేను. ఏంటనేవాళ్ళు వాళ్ళు, ఒక ఐదు వేలు చేతిలో పెడితే నీకు వ్యవహారం తిరిగిపోద్ది అనేవాళ్ళు. ఐదు వేల నిమిషంలో తెచ్చిస్తా నీకు, నువ్వు రెండు నెలల కన్నా ఎక్కువ బతకమంటే నమ్మేవాడు. ఇలా చచ్చేవాడిని యేసు ప్రభు నిన్ను బాగు చేస్తాడని చెబితే ఈడు నమ్మడం. నిజం చెబితే నమ్మరు. పాపుల రక్షణ కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈయన ఇలా చెబుతుంటే ఆలకీయట్లేదు. నీ ముఖాన కల ఉంది, నలభై వేలు ఇస్తే బాగు చేస్తానంటే తొందరగా నమ్ముతారు. హల్లెలూయా. నిజమే ప్రియులారు, అబద్ధాన్ని నమ్ముతారు కానీ నిజాన్ని మాత్రం నమ్మలేరు. ఆ నిజమే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. ఆయనలో సత్యం ఉన్నది. ఆ సత్యమే ఈరోజు నన్ను సర్వసత్యంలోకి నడిపించింది. హల్లెలూయా.